కుమార్ గారు, గారు 17వ వార్డు, 21వ వార్డు, గుడివాడ ప్రసాద్ వార్డు, మర్రే సత్యవెంకట్.
అందరూ చూడండి. అమ్మ ఇలా చూడండి అమ్మ ఒకసారి. ఫోటో పంపుతాను.
ఎవరైతే సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుంటారో అటువంటి వారి కోసం ఆర్థిక సహకారాన్ని అందించేటటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి సహాయ నిధి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద మనసుతో గతంలో ఏదైతే చెప్పారో ప్రతి ఇంటికి కూడా ఒక పెద్ద కొడుకుగా ఉంటానని దాన్ని ఆచరణలో పెట్టి వారెవరూ కూడా సొంత ఖర్చులతో వైద్య సదుపాయాలు చేయించుకుని వైద్యం పొంది ఆర్థిక ఇబ్బందులు పడకూడదు అనే ఒక కారణంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున నిధులను కేటాయించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 77 మంది లబ్ధిదారులకి దాదాపు 44,43,900 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్ ద్వారా అందించడం జరుగుతుంది. ఈరోజు మన నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతుంది. 18 నెలల్లోనూ కూడా దాదాపు 751 మందికి 6,05,09,012 రూపాయలు సీఎం రిలీఫ్ ద్వారా చెక్కుల ద్వారా అందించడం జరిగింది. ఈరోజు ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, కూటమి ప్రభుత్వంలో ఒక సుపరిపాలన సంక్షేమం అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున నిధులను కేటాయించడం జరుగుతుంది. మనందరం కూడా ఒకసారి ఆలోచన చేస్తే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో కనీసం 5 కోట్లు కూడా ఇక్కడ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరికీ కూడా సహాయాన్ని అందించినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ ఎవరైనా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి దరఖాస్తు పెట్టుకుని ఉంటే ఆ బిల్స్ కూడా మిస్ అయిపోయి వారికి న్యాయం చేయనటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తున్నాం. అనేక మంది ఈరోజు బాధితులు గత ప్రభుత్వంలో అప్పటి మంత్రిగా ఉన్నటువంటి కారుమూరికి మా సీఎం రిలీఫ్ ఫండ్స్ బిల్స్ అన్నీ కూడా అప్పచెప్పామండి, ఇప్పుడు దాకా అవి ఎక్కడున్నాయో కూడా తెలిసే పరిస్థితి లేదని వారందరూ కూడా బాధను వ్యక్తం చేసే పరిస్థితి.
ఈరోజు ఆ విధంగా కాకుండా ఈ ప్రభుత్వం ఒక బాధ్యతాయుతంగా ప్రతి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరుగుతుంది. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా 751 మందికి ఇప్పటి వరకు చేసాం. ప్రతి అప్లికేషను కూడా ఎవరు ఇబ్బందులున్నా వారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా బిల్స్ ఎవరైతే పెట్టుకుంటున్నారో అటువంటి వారికి ఎవరికి అందరికీ కూడా ఈరోజు న్యాయం చేసే విధంగా ముడకొని ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు ఎవరు కూడా ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఎవరు దళారు బారిన పడకుండా వాళ్ళు మన ఆఫీసులో ఈరోజు బిల్స్ ఇస్తే వారికి చెక్కుల ద్వారా అందించే విధంగా కూడా ఈరోజు అన్ని విధాలుగాను కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఆ విధంగా ఈరోజు బాధితులందరికీ ఎవరైతే వైద్య సహాయం చేయించుకుంటున్నారో వారి ఖర్చులతో వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా, వారికి ఆర్థిక ఇబ్బందులను తగ్గించే విధంగా కూడా ఈరోజు ముందుకు వెళ్తున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఒక మంచి ప్రభుత్వం, వారి నలుగురు నాలుగు పిల్లర్లుగా ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఒక సుపరిపాలన అందిస్తున్నారు. ఈరోజు రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబానికి కూడా 25 లక్షల రూపాయలు బీమాను కూడా కల్పించే విధంగా ప్రైవేట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైతే వైద్య సదుపాయాలు అవసరం ఉంటాయో అక్కడ వాళ్ళు వైద్యం చేయించుకునే విధంగా కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుని ఈరోజు ఆ బీమాను కూడా అమలు చేసే విధంగా కూడా ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైద్య రంగానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తూ బడ్జెట్లో కూడా ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.